సపోజ్ ఉదాహరణకి ఈరోజు లక్ష్మణ్ గారు చెప్పారు, కృష్ణాష్టమి కదండి, కృష్ణుని గురించి రెండు మాటలు చెప్పండి అన్నారు. కృష్ణాష్టమి అంటే ఏం చెప్తావమ్మా? శ్రీకృష్ణు గురించి. శ్రీకృష్ణు గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు? గోపికలు కుండలు ఎత్తుకొని వెళ్తూ ఉంటే పాలు, పెరుగు, నెయ్యి తీసుకెళ్తారు కదా. కృష్ణ పరమాత్మ ఏం చేస్తారంటే రాళ్ళేస్తారు. అదేంటండి చిలిపి చేష్ట కాదు రాళ్ళు వేయటం. గోపికలు కుండలు ఎత్తుకొని పోతుంటే రాళ్ళు వేయటం చిలిపి చేష్టలు అవునా కాదా? అంటే ఏంటి అర్థం? కుండ అంటే దేహానికి సంకేతం. కుండ అంటే దేహానికి సంకేతం. దేహం మీద వైరాగ్యం కలిగి ఉండండి అయినా దానికి అంత ప్రాధాన్యత ఇవ్వమాకండి. అందులో ఉన్నటువంటి ఆ తెలుపుదనం, ఆ పాలు, పెరుగు, వెన్న తెలుపు ఉంటుంది కదా, అది జ్ఞానానికి సంకేతం. దాన్ని పట్టుకోండి అయినా కుండను వదిలిపెట్టండి అని అర్థం. అంతేగమ్మా. కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు. కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు. అదే అర్థమైంది. ఉట్టి కొట్టడం అంటే దేహభావాన్ని విడిచిపెట్టడం. ఉట్టి కొట్టడం అంటే దేహభావాన్ని విడిచిపెట్టడం. మనం చేసేది అదే కదా. ఇప్పుడు మనం ఉట్టి కొట్టలా, మనం వేరే ఉట్టి కొట్టలా, ఈ కుండను కొట్టిను మనం కొట్టలా, గురువుగారు కొట్టిండు. గురువుగారు కొట్టమంటే గురువుగారు కర్ర మనకిచ్చి మనతోటే కొట్టించారు. ఇది గురువుగారి దగ్గర గొప్పదనం. గురువుగారు కొడితే మళ్ళీ పోయి తెచ్చుకుంటాం. గురువుగారు కొడితే మళ్ళీ పోయి తెచ్చుకుంటాం కుండ. గురువుగారు ఏం చేసి మన కుండను మనమే పగల కొట్టుకునేట్టు చేసిండు గురువుగారు. ఉట్టి కొట్టుకోవడం అంటే అది. అందులో ఉన్న వెన్న జ్ఞానానికి సంకేతం, జ్ఞానానికి సంకేతం. అర్థమైందమ్మా? అంటే మనం అనేకమైనటువంటి అంశాలు మనం చెప్పుకోవచ్చు.
Love and affection.
ఇప్పుడు
Love and affection.
Love and affection, English నాకు తక్కువ కదా, లవ్ అండ్ ఎఫెక్షన్. ఇంకోటి ఏంటంటే ఫ్లూటు. శ్రీకృష్ణుడు ఫ్లూటు. ఫ్లూట్లో ఏముంటుందమ్మా? లోపల ఖాళీ ఉంటుంది, పైన రంధ్రాలు ఉంటాయి, పైన రంధ్రాలు, పైన ఊదేది ఒకటి ఉంటుంది. ఆ నాదం మిగతా రంధ్రాలో నుంచి నాదం వస్తుంది, ఒక రంధ్రంలో నుంచి ఊదాల. బాగానే ఉంది. ఒక చోట నుంచి ఊస్తే మిగతా రంధ్రాల్లో నుంచి పలుకుతాం వస్తుంటుంది. ఆ వచ్చినప్పుడు ఏళ్ళు ఇట్లా ఆడియాల. ఏళ్ళు ఇట్లా ఆడిస్తే, లయబద్ధంగా ఆడిస్తే గొప్ప సంగీతం వస్తుంది అందులో నుంచి. అయితే దీనికి ఏమంటారంటే, ఇప్పుడు మీరు అన్నారుగా లోపల మొత్తం డొల్లలాగా ఉంటుంది. ఫ్లూట్లో ఏముంటుంది? ఏమీ ఉండదు. అంటే ఎవరైతే లోపల ఏమీ ఉంచుకోకుండా ఉంటే, ఈ శరీరాన్ని వారికి ఫ్లూట్గా అప్పచెప్తే వారు ఓంకారాన్ని ఊతారు. ఎవరు? పరమాత్మ ఇందులో ఓంకారాన్ని.
వారు ఓంకారాన్ని పలికిస్తారు. ఆ ఓంకారాన్ని మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అణువణువునందు కూడా మనం పలికించాలి. ఎప్పుడు పలుకుద్ది? దీన్ని ఖాళీ చేస్తే. ఇప్పుడు ఫ్లూట్లో మొత్తం ఖాళీయే కదా, మిగతా మొత్తం ఖాళీ చేస్తే ఆ ఓంకారం, ఆ ప్రణవనాదం అనేటువంటిది ప్రతిధ్వనిస్తుంది. అయితే ప్రణవనాదం ఎక్కడ ప్రతిధ్వనించింది గురువు గారు? ప్రణవనాదం ఈ శరీరంలో ఎక్కడ ప్రతి ఏ మనకి ఎప్పుడైనా వచ్చిందా? నాకైతే ఎప్పుడైనా రాలా. మీకేమైనా వస్తే చెప్పండి. మరి ఆయన అయితే ఊదిండంట, మరి అది ఎప్పుడు పలికిద్దో నాకు తెలియట్లేదు. గౌరీ నీకేమైనా తెలుసా ఎప్పుడు పలికది? నువ్వు మొన్న రికార్డు చేసి నువ్వు ఫోన్లో ఓంకారం లోపల నుంచి వస్తుందని అదేనా? పద్మ ఆంటీ ఏమైనా రికార్డ్ చేసిందా ఎవరైనా? ఏ సులోచన గారు ఎప్పుడైనా పరమాత్మ ఇందులో ఊదిండంట, ఏ ఏము ఆయన ఏం ఊదగలడు? ఓంకారాన్ని. మరి ఆయన ఊదినప్పుడు పలకాలి కదా. మరి మనకేమన్నా ఫోన్లో రికార్డు చేసుకుందామంటే ఆయన పలుకుతుందా? ఏ నవీను పలకట్లేదా? రికార్డ్ చేయదు కావట్లేదా? అదేంది మరి ఆయన ఊదినప్పుడు పలకాలి అంటే మధ్యలో ఏమీ అడ్డం లేకుండా ఉండాలంట. ఫ్లూట్ ఎట్లయితే డొల్లగా ఉందో ఏమీ లేకుండా. ఫ్లూట్ అంటే సుషుమ్నా నాడి. ఫ్లూట్ అంటే శరీరం కాదు, ఫ్లూట్ అంటే సుషుమ్నా నాడి. ఆరు రంధ్రాలు ఉంటాయి. ఆ ఆరు రంధ్రాలు ఆజ్ఞాచక్రం, విశుద్ధి చక్రం, అనాహత చక్రం, మణిపూరక చక్రం, స్వాధిష్టాన చక్రం, మూలాధార చక్రం. ఆయన సహస్రారంలో నుంచి ఏడబెట్టి ఊదిండు. మాడు దగ్గర ఉన్న బ్రహ్మరంధ్రంలో నుంచి ఆ యూనివర్స్లో ఉన్నటువంటి విశ్వశక్తిని సహస్రార చక్రంలోకి ఊతే అది సహస్రారంలో నుంచి ఆజ్ఞాచక్రంలోకి వచ్చి అక్కడి నుంచి ప్రకంపన స్టార్ట్ అవుద్ది. ఓంకారం ఎక్కడ తెలుస్తుంది మనకి? శబ్దబ్రహ్మం ఆజ్ఞాచక్రం కాడ నుంచే తెలుస్తుంది మనకి. సహస్రారంలో ఉన్నా మనకి తెలియదు, అక్కడ సహస్రారంలో ఉన్నా తెలియదు. దాని గమనం కానీ దాని యొక్క ధ్వని ఎక్కడ మనకి గుర్తింపుకు వస్తుంది అంటే ఆజ్ఞాచక్రంలో. అక్కడి నుంచి ఇక కిందికి పలుకుద్ది అనమాట. విశుద్ధి చక్రంలో అనాహతంలో ఇంకా పలుకుద్ది. ఇక మణిపూరకం, స్వాధిష్టానం, మూలాధారం. ఇంకా మూలాధారం కాడికి వెళ్తే కుండలి శక్తి, కుండలిని శక్తి ఉంటుంది కదా, దాన్ని లేపుకొని పైకి పోతుంది. గట్టిగా ఊదండి, గట్టిగా. మరి ఆయన ఊదమని చెప్పండి. అడ్డాలు ఏమైనా ఉంటే తీయండి, ఆ మధ్యలో ఏమైనా ఉంటే అడ్డు తీయండి. ఆయన ఊదంలోనే పైకి కుండలిని శక్తి బర్రన పైకి రావాలా. మనం ఊతే కాదు, ఆయన ఊతే రావాలి. అది అయితే అది రావటానికి సిద్ధంగానే ఉంది. మనం అన్నీ అడ్డం పెట్టినాం, అన్నీ అడ్డం పెట్టినాం. మరి అడ్డం పెడితే మరి ఆయన మాత్రం ఏం చేస్తున్నాం? అడ్డం ఎవరు తీసుకోవాలా? మీరే తీసుకోవాలా? అందుకే మనం తొమ్మిది రోజులు నవరాత్రులు పెట్టినాం, మంత్ర ధ్యానం పెట్టినాం. రోజుకి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు మాలలు చేసినాం. తొమ్మిది రోజులు నూట ఎనిమిది మాలలు. ఎందుకు? అడ్డం తీసే పని అది. సరే, చాలామంది మేము ఇంటికాడ కూడా తీసుకున్నాం అన్నారు. Okay done. ఎక్కడుంటే అడ్డం తీసుకుంటే చాలు, మనం వచ్చిన పని అది కదా అమ్మ. అడ్డం తీసుకున్న వాళ్ళందరూ ఆనందాన్ని పొందారు. నేను అందుకే అడిగా, మీరు రికార్డ్ చేశారా అని. అది బయటికి వినిపించేటువంటి వినిపించేది కాదు, బయటికి వినిపించేది కాదు, లోపల అనుభూతికి అందేది. అది లోపల ఉన్నటువంటి వాళ్లకు వినిపించేది, బయట చెవులకి వినిపించేది కాదు. అది ఏ చెవులకి? ఈ చెవులకు వినిపించేది కాదు. ఈ చెవులు వినటం ఆపితే వినిపించేది. ఈ చెవులు వినటం ఆగితే ఆ ధ్వని వినిపిస్తుంది. ఈ కన్నులు చూడటం ఆగితే ఆ రూపాన్ని దర్శించగలుగుతారు. ఈ ముక్కు ద్వారా చూసేటువంటి వాసనలను చూడటం ఆపితే ఆ సౌగంధాన్ని మనం అనుభూతి చెందగలుగుతాం. ఈ స్పర్శను ఆపితే ఆ స్పర్శను మనం పొందగలుగుతాం. మరి ఎంత అద్భుతంగా చెప్పారండి. శ్రీకృష్ణ పరమాత్మ ఫ్లూట్లో ఉంది, మన సుషుమ్నా నాడిలో ఉందని క్లుప్తంగా పరమాత్మ రోజు ఫ్లూట్ పట్టుకొని తిరిగేవాడు. అందరిలో ఫ్లూట్ ఉందని. ఫ్లూట్ అంటే ఏంటి? సుషుమ్నా నాడి. ఇప్పుడు మనం ఊహాల్సింది ఆయన మనమా అమ్మా? అసలు ఆల్రెడీ అది ఊదబడే ఉంది, మనం గమనిస్తే చాలు. ప్రత్యేకించి ఇప్పుడే మనం కూర్చొని ఊదక్కర్లేదు, అది రోజు పైకి కిందికి తిరుగుతూనే ఉంది. ఆయన ఒక్కసారే ఊదిండు గాలి, అది ఎప్పుడు దాకా ఉంటుంది? లాస్ట్ లాస్ట్ దాకా ఉంటుంది. ఇక అది బయటికి పోయింది అనుకో, ఇక దీన్ని బయటపడేయటమే. ఆయన ఊదింది బయటకు వస్తే ఇక దీన్ని బయటికి పడేయటమే. అదేనమ్మా పరమాత్మ పట్టుకున్న ఫ్లూట్ అలాంటిది. ఇంకా బాకీ అర్థం చెప్పుకుంటే బాకీ అర్థం, అంతరార్థం చెప్పుకుంటే ఇద్దరు. నెమలి పింఛాన్ని ధరించారు. పరమాత్మ ఏం ధరించారు? నెమలి పింఛాన్ని. నెమలి పింఛం ఒకటి జ్ఞాన నేత్రానికి సంకేతం. ఒక అర్థం ఏంటి? జ్ఞాన నేత్రానికి సంకేతం. ఇంకొకటి అస్ఖలిత బ్రహ్మచర్యత్వానికి సంకేతం.
పరమాత్మ అస్ఖలిత బ్రహ్మచారి అనేటువంటి దానికి సంకేతంగా కొంతమంది చెప్తారు, కొంతమంది జ్ఞాన నేత్రానికి సంకేతంగా చెప్తారు. రెండు ఒకటే అర్థం. ఎవరికి జ్ఞానం నేత్రం తెరుచుకుంటుందో వాడు అస్ఖలితంగానే ఉంటాడు, ప్రపంచాన్ని అంతకుండానే ఉంటాడు, అస్పర్శ స్థితిలోనే ఉంటాడు, అస్పర్శ యోగిగా ఉంటాడు, కర్తృత్వం లేకుండా ఉంటాడు. మనం చెప్పుకున్నాం సాక్షి సాధన చేస్తారు వాళ్ళు, అది ఆ స్టేజు అది. ఓకే, నెమలి పింఛం, కుండలకు రాళ్ళు వేయటం, ఫ్లూట్ పట్టుకోవడం ఇవి అయ్యే కదా. ఆయన పరమాత్మ కాళంగి మడుగులో దిగి దేన్నో పట్టుకున్నంట, దేని మీద డ్యాన్స్ చేస్తారు, నృత్యం ఏమంటారు, కాళీయ మర్దనం. అదేనా అంజమ్మ గారు భలే చెప్పింది అన్నమాట, నాకు గుర్తుకు రాలా. ఏంటది? కాళీయ మర్దనం. ఐదు తలకాయల పాము అంటది. మామూలు ఒక్క తలకాయ ఉంటుంది, పాముకి ఎన్ని ఉంటాయి? ఒక్క తలకాయే చూస్తాం మనం జనరల్గా అయితే. కానీ పరమాత్మ తొక్కినటువంటి పాముకి ఎన్ని ఉన్నాయి తలకాయలు? ఐదు తలకాయలు ఉన్నాయంట. ఐదు తలకాయల పామును పట్టుకొని కంట్రోల్ చేసిండు, దాన్ని మదాన్ని అణిచివేసిండు. దాని మదాన్ని మొన్ననే ఒకళ్ళు అడిగారు, ఏ దేవుళ్ళు పాములు పట్టుకొని తిరుగుతారు ఎందుకని? మొన్ననే ఒకళ్ళు ప్రశ్న వేశారు, పాములు పట్టుకొని తిరుగుతారు. ఒక ఆయనే పాము మెడలో వేసుకొని తిరుగుతుండు, ఒక ఆయన పాము మెడలో. మనమేంటి నక్లీస్లో వడ్డాణాలో బంగారు గొలుసులు వేసుకొని మనం తిరుగుతాం. మరి వాళ్ళకి అట్లాంటివి దొరకలేదో ఏమో, పరమేశ్వరుడికి నగలు పెట్టేవాళ్ళు దొరకలేదో ఏమో, పాములు పట్టుకొని తిరుగుతున్నాడు ఆయన, పాములు మెడలో వేసుకొని ఆయన తిరుగుతున్నాడు. ఇంకో దేవుడు ఏకంగా బెడ్ దొరకలేదనుకుంటా పామునే బెడ్గా చేసుకొని పండుకున్న ఆయన. ఏ దేవుళ్ళకి పాములతో చాలా అటాచ్మెంట్ ఉంది. మరి భక్తులంటే మీరు కూడా అటాచ్మెంట్ పెట్టుకోవాలా? పెట్టుకోవాలా వద్దా? మరి మీ దేవుడు పామును పట్టుకొని తిరిగినప్పుడు మీరు పట్టుకోవద్దా? అంటే అసలు పాముకి మనకు ఉన్న రిలేషన్ ఏంటి? పాముకి మనకు ఉన్న రిలేషన్ ఏంటి? ప పద్యం చదువుతారు కదా శ్లోకం, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని చదువుతారు కమ్మా. ఒక లైన్ చాలే, టైం తక్కువగా. శాంతాకారం భుజగశయనం, ఆయన పడుకుంది ఎక్కడా? పాము మీద. అమ్మయ్య, పాము మీద పడుకున్నా ప్రశాంతంగా ఉన్నాడు, అది గొప్పతనం. ఎవరన్నా పాము వేసుకొచ్చి మనల్ని పడుకోమన్నారనుకోండి, మనం ప్రశాంతంగా పడుకోగలుగుతామా?
చూస్తేనే భయం,
నేనైతే పడుకోలేను, మీరు పడుకుంటే మీ గొప్పతనం, అది నేను ఒప్పుకుంటా.
చూస్తేనే భయం.
విష్ణుమూర్తి శాంతాకారం పాము మీద ఉన్నా కానీ పట్టుకున్నాడు. ఇంకొకళ్ళు అంటే పాము అనేటువంటిది రెండింటికి సంకేతంగా చెప్తారు. ఒకటి మరణానికి సంకేతంగా చెప్తారు. అంటే నేను విన్న దాంట్లో ఒకటి మరణానికి సంకేతంగా చెప్తారు. అంటే ఒక యోగి పాముని పట్టుకున్నాడు అంటే, లేకపోతే ఒక పాముని పట్టుకున్న ఫోటోలో ఉన్నాడు అంటే వాళ్ళు మరణ భయాన్ని జయించారని అర్థం. వాళ్ళు ఏమన్నా అర్థం? మరణ మృత్యు భయాన్ని జయించారని అర్థం. మృత్యుంజయులు. మృత్యుంజయులు అంటే మరణాన్ని జయించడం కాదు, మృత్యు భయాన్ని జయించినటువంటి వాళ్ళు మనమే, మనందరం. అవునా? ఏం మాట్లాడటం లేదు, మనకు భయం లేదు కదా. అలానే పామును వేసుకొని తిరగమంటలేదు, మన దేవుళ్ళు వేసుకొని చూపెట్టారు. వాళ్ళు మృత్యువుని మృత్యు భయాన్ని జయించారు, వాళ్ళకి భయం లేదు. ఎందుకంటే ఈ దేహం అశాశ్వతమైన వారికి మనకి తెలుసు. ఇది నశించేది, మనం నశించే వాళ్ళం కాదు, మనం నశించే వాళ్ళం కాదని మనకు తెలుసు కాబట్టి ఆ ధైర్యం మనకుంది. నేను పోను, ఇది పోయినా నేను పోను, ఈ కాన్ఫిడెంట్, ఆ జ్ఞానం మనకి ఉంది. ఇదొకటి. ఇంకో అర్థం ఏంటంటే పాముని ప్రాణానికి సంకేతంగా చెప్పారు. పాముని దేనికి చెప్పారు? ప్రాణానికి సంకేతంగా చెప్పారు. పామును బట్టి యోగి ఎవడే చందమామ, ఓహో అతని పేరు సిద్ధ గురుడు చందమామ. పామును బట్టే యోగులు అంటే సిద్ధయ్య గారట. సిద్ధయ్య గారే కాదు, వాళ్ళ గురువు గారు. అయితే ఒక గురు పరంపరలో ఒక గురు పరంపరలో ఉండేవాళ్ళు మాత్రమే పాములు పట్టుకుంటారు. పామును పట్టుకోవాలట. పామునంటే ప్రాణాన్ని పట్టుకో. ఈ పాము ఎక్కడుంది? ఈ పాము దేనితో లింక్ అయ్యిందంటే దేహాన్ని దేహిని కలిపే లింకప్ అన్నమాట పాము అంటే. ఈ పాము యొక్క లక్షణం ఏంటంటే దేహానికి దేహికి మధ్యలో ఉంటుందంట కనెక్షన్గా. దేహానికి దేహికి కనెక్షన్ ఇచ్చేది ఎవరు? కనెక్షన్ పాయింట్ ఎవరు? పామే. పాము ఒకవైపు కట్ చేస్తే ఇక లేచిపోయింది అది. దేహంతో కట్టింగ్ కట్ చేశారనుకో, ఒకవైపు కట్ చేస్తే ఇక పోయింది, ఇక దేహంతో అటాచ్మెంట్ ఉండదు, ఇక పని చేయదు. దేహి దేక మూల మధ్య చందమామ, దేహి దేక మూల మధ్య చందమామ, పాము మాయగాను మెలగుచుండు చందమామ. ఎంత క్లారిటీ రాశారు. దేహి దేహముల మధ్య పాము మాయగా మసులుకుంటూ ఉంది, మనకు తెలియట్లా. అది రెండింటిని ముడేసిందని. ప్రాణానికి ఒకవైపున ఏముంటుంది? దేహం ఉంటుంది. ఇంకో వైపునే ఉంటుంది దేహి ఉంటుంది.
అర్థమైందమ్మా? ఒకవైపున దేహం ఉంటే ఇంకో వైపున ఆత్మ ఉంటుంది. దేహాన్ని ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మను ముడేసింది, ఈ రెండింటిని కనెక్ట్ చేసింది ప్రాణం. ఎవరైనా ఇప్పుడు సపోజ్ ఉదాహరణగా అమ్మా, కింద ఉన్న మనం ఒక తాడు కింద ఉంది, ఒక తాడు పైన ఉంది అనుకోమ్మా. ఇప్పుడు పైకి ఎక్కాలంటే ఏం చెబుతారు? తాడు పట్టుకొని ఎక్కినైనా పైకి వెళ్తామంటారు. పైకి వెళ్ళాలంటే ఏం చేయాలా? తాడు పట్టుకొని పైకి వెళ్ళాలి. మరి వెళ్తామా వెళ్ళమా? కింద వైపు ఒకవైపు కింద ముడేసింది, ఒకవైపు పైన ఉంది. ఇప్పుడు మనం అందరం ఎక్కడున్నాం? దేహం కాడున్నాం అంటే కింద ఉన్నట్టు. ఎక్కడున్నామంటే దేహం కాడున్నట్టు. మరి ఇప్పుడు దేహం కాడికి వెళ్ళాలంటే ఆ పావులు పట్టుకొని పోవాలి. ఆ తాడును పట్టుకొని ఎక్కితే అక్కడ. అందుకే మనకి ప్రాణాయామ సాధన చెప్పారు. అంటే దేహిని చేరటానికి ఒక మాధ్యమం ప్రాణం. దేహిని దేహాన్ని అంటే దేహాన్ని దేహిని కలిపింది ప్రాణం కాబట్టి ఇది ఒక ఇదొక ఫార్మెట్, ఇదొక ఈజీ ప్రాసెస్ అనమాట. ప్రాణాన్ని పట్టుకొని ప్రాణాయామం చేస్తే, యోగం చేస్తే, యోగ సాధన చేసినటువంటి వాళ్ళందరూ కూడా ప్రాణాన్ని పట్టుకొని పైకి ఎక్కారు సహస్రారంలోకి. మూడు ఆడుంది, ఆడికి వెళ్ళాల అమ్మాయి, ఆడికి వెళ్తే అయిపోయినట్టే. ప్రాణాన్ని పట్టుకొని ఆడికి వెళ్తే ఆ రూపాన్ని నువ్వు దర్శించగలిగితే అప్పుడు నీకు దివ్యమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అదే ఒకటి అర్థమైందా? పాము అంటే ఒకటి మరణానికి సంకేతం, మరణ భయాన్ని విడిచారని అర్థం. ఇంకొకటి ఏంటంటే ప్రాణానికి సంకేతం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఐదు పాముల్ని కంట్రోల్ చేసిండు. కాళీమర్దనం అంటే ఏంటి? ఐదు పాములను కంట్రోల్ చేసిండు. ఐదు పాములు అంటే ఐదు తలకాయల పాము, ఐదు పాములు కాదు, ఐదు తలకాయల పాము అంటే ఐదు రకాల ప్రాణాలు. ఐదు రకాల ప్రాణాలను కంట్రోల్ చేస్తే ఎవరు చేయాల? మనం కాదు, ఆయన చెయ్యాలంట. ఆయన వచ్చి చెయ్యాల. మరి పిలుద్దాం మనం కూడా, ఏ స్వామి స్వామి మా దగ్గర కూడా ఐదు తలకాయల పాము ఒకటి ఉంది, మీరు కంట్రోల్ చేయండి అని అనొచ్చు. మనకుండొద్దు ముందు ఐదు తలకాయల పాము. మనం హోమం చేసేప్పుడు కానీ పొద్దున ఓం సమానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ అంటామా అనమా? మనలో ఉన్న పంచ ప్రాణాలు సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము. ఈ ఐదు ప్రాణాలే ఐదు తలకాయల పాము.
అర్థమైందమ్మా? ఈ ఐదు ప్రాణాలు మనం కంట్రోల్ చేస్తే, ఈ ఐదు ప్రాణాలను సమస్థితిలో ఉంచగలిగితే, ప్రాణాలను ఏం చేయాలి? సమస్థితిలో ఉంచాలి. అసలు ఇన్ని రకాల లోపల ఉన్నాయని మనకి తెలుస్తున్నాయి. మనకి ఒకటే తెలుస్తుంది. ఐదు ఉన్నప్పుడు ఐదింటిని ఎంతమంది గుర్తించగలుగుతున్నారు? ఇంకా దీంట్లో ఉన్నటువంటి ఇంకా సాధన చేసినటువంటి వాళ్ళు నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయ ఇంకో ఐదింటిని కూడా పట్టుకున్నారు వాళ్ళు. అవి ఉపప్రాణాలు, వీటికి లింక్ అయి ఉంటాయి. పంచప్రాణానికి లింక్ అయి ఉంటాయి ఐదు ఉపప్రాణాలు. అర్థమైందమ్మా? పది ప్రాణాలను కంట్రోల్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అని మనకి ఇక్కడ కాళీమర్దనంలో శ్రీకృష్ణ పరమాత్మ ఐదు తలకాయల పా అని చెప్పారు, దాని గురించి అనుకుందాం. అర్థమైందమ్మా? మనలో ఉన్నటువంటి పంచప్రాణాలను సమస్థితిలో ఉంచితే సమస్థితిలో ఉంచితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అర్థమైందమ్మా? ఎవరు పంచప్రాణాలను సమస్థితిలో ఉంచుతారో, ఉచ్ఛ్వాస నిశ్వాసల యొక్క వేగాన్ని సమస్థితిలో తీసుకొస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా కుండలి శక్తి జాగృతం అవుతుంది. మీరు వేరే ఏం చేయక్కర్లా, మళ్ళా బాహ్య కుంభకం అంతఃకుంభకం ఏం చేయక్కర్లా. ప్రాణాయామ సాధన అంటే బిగబట్టాలు కాదు, సమస్థితిలో ప్రాణం సమస్థితిలో ఉండేట్టు చేయాలి. ప్రాణం సమస్థితిలో ఉండాలి అంటే మనసు నిశ్చలంగా ఉండాలి. ఎవరి మనసు నిశ్చలంగా ఉంటుందో వాళ్ళకి ప్రాణం సమస్థితిలో ఉంటుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా కుండలిని శక్తి జాగృతం అవుద్ది. వాళ్ళు సహస్రానానికి చేరుకొని ఉంటారు. వాళ్ళు నిత్యము ఆనందంగా ఉంటారు, నిత్యము ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. అందుకే కదా ఆశ్రమానికి వచ్చేది మనం. మన గురువుగారు ఏం చేశారు? కాళీయ మర్దనం చేశారు, వాటిని కంట్రోలు చేశారు. మనకు కూడా నేర్పారు, మీరు కూడా చేస్తున్నారు కదా. అంటే ఇప్పుడు మరి మీ పై క్లాస్కి వచ్చారు కదా, పరిపూర్ణం కాడికి వచ్చారు కాబట్టి అవి వదిలిపెట్టారని నేను అనుకుంటున్నాను. పై మెట్టు ఎక్కారుగా, అర్థమైందమ్మా? మరి పరిపూర్ణ మెట్టు ఎక్కారంటే మళ్ళీ అవి పట్టుకుంటారు మీరు. అబ్బా, మీ లెవెల్ వేరు కదా. మరి ఇప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉంటున్నారు? సైలే సూలే. పక్కింటి వాళ్ళు తిట్టారు, సంతోషం. అది వస్తుంటే ఓ పదివేలు కట్ట జారిపోయింది, సంతోషం. ఎంత స్థితి కుదిరింది, ఎంత స్థిరత్వం ఏర్పడింది. ఓ పదివేలు పోయినా ఏమంటలా, పక్కింటి వాళ్ళు ఏమన్నా అంటలా, కోడలు వచ్చి తిట్టినా అంటలా. ఎంత స్థితిలో ఉన్నారు మీరు, బా, సో గ్రేట్. అట్లాంటప్పుడు ఎక్కలేగా ఈ ప్రాణాన్ని బిగబట్టడం, ఆ ప్రాణాన్ని బిగబట్టడం, ఈ మనకి ఎందుకమ్మా? పై మెట్టు ఎక్కినాగా ఒకవేళ ఎక్కకపోతే ఇంకా మీ కోపం వస్తూనే ఉంటే, ఇంకా మీకు కావాలని అంటుంటే, ఇంకా మీకు ఏమైనా కోరికలు ఉంటే, ఇవన్నీ కూడా పరిపూర్ణం పరిపూర్ణం అదే అడిగిపోయింది, స్థితి కుదరాలగా. ఏమండి గురువుగారు ఇప్పుడు తెలుసుకోకపోతే పరిపూర్ణం ఫ్లైట్లో వెళ్ళి అన్నానుకో ఆలోచించాలి. ఫ్లైట్ మనం ఎక్కలేం కాబట్టి ఫ్లైట్లో పోయేది కాదు కదా అది. ఉదయమే చెప్పుకుంటే పరిపూర్ణం కావాలంటే యాడికి పోవక్కల, అంతటా ఉందంటే. ఇక అంతటా ఉన్నదానికోసం ఆలోచన ఎందుకు తల్లి? మిగతా అన్ని సెట్ చేసుకొని ఆ స్థితికి వస్తే మళ్ళీ వెనక్కి చూడకూడదు, వెనక్కి చూడకూడదు, మన దృష్టి వెనక్కి మరలకూడదు, ముందు నుంచి సరి చేసుకుంటూ వెళ్ళాలి, ముందు నుంచే సరి చేసుకుంటూ వెళ్ళాలి. అందుకే మన గురువుగారు ఏం చేశారంటే సోపాన క్రమంలో మనకి జ్ఞానాన్ని అందించారు. కర్మ, భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ధ్యానము, అభ్యాసము ఇవి చెప్పారు. మళ్ళా గురువు పట్ల ఎలా ఉండాలి, శిష్యుడి యొక్క లక్షణాలు, గురువు యొక్క లక్షణాలు, శిష్యుడి యొక్క ధర్మాలు, గురువు యొక్క ధర్మాలు ఇవి చెప్పారు. తర్వాత సాంఖ్యం, తారకం, అమనస్కం, మహావాక్య విచారణ, ఎరుక, మళ్ళీ ఎరుకలు మలిన ఎరుక, మిశ్రపు ఎరుక, శుద్ధ ఎరుక, లాస్ట్కి ఎరుక భ్రాంతి విడిపించారు. పరిపూర్ణాన్ని సూచించి ఎరుక భ్రాంతిని విడిపించారు. ఎంత పర్ఫెక్ట్గా చెప్పారు గురువు గారు మనకి. మరి అంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చిన గురువు గారికి ఏమిస్తే రుణం తీరిద్ది తల్లి? అమ్మ, ఈ జన్మంతా వారికి సేవ చేసినా కానీ ఆ రుణం మనకి తీర్చుకోలేవు. కాదమ్మా, మామూలుగా ఎవరైనా జైల్లో ఉన్నారనుకోమ్మా, ఎవరన్నా బంధువులు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు జైల్లో ఉన్నారనుకోమ్మా, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకి బెయిల్ రావట్లేదు అనుకోమ్మా, చాలా ఇబ్బంది పడుతుంటే ఎవరైనా వెళ్ళి వాళ్ళకి బెయిల్ ఇచ్చి కానీ వాళ్ళ కేసు డిస్మిస్ చేసి కానీ వాళ్ళని బయటికి తీసుకొచ్చారనుకోమ్మా, వాళ్ళు హ్యాపీ అవుతారా అవరా? నాకు జైలు నుంచి విముక్తి కలిగించారు అని చెప్పి నమ్ముతారు కమ్మా. మరి మనం, మరి మన గురువుగారు మనకు ఈ జైలు నుంచి విడుదల చేశారంటే ఆ జైల్లో ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఆ జైల్లో ఎంటర్టైన్మెంట్ ఉండదు. ఈ జైలు అలాంటిది కాదు, అర్థమైందమ్మా? ఇది మొబైల్ క్యాంటీన్ లాంటిది అనమాట, ఇది మొబైల్ జైలు అనమాట, ఇది కదిలే జైలు. ఇది ఎలాంటి జైలు? కదిలే జైలు. ఇందులో ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. అందుకని ఆ జైల్లో వద్దంటాను కానీ ఈ జైలు కావాలని కోరుకునేది ఏముందంటే ఎంటర్టైన్మెంట్ ఉంది, సుఖం కాదు. అర్థమైందమ్మా? దుఃఖ మిశ్రితమైన సుఖం ఉంది ఇక్కడ, మనం గుర్తించగలగాలి. ఎలాంటి సుఖం ఇక్కడుంది? దుఃఖ మిశ్రితమైనటువంటి సుఖాన్ని సుఖమని మనం భ్రమించి దుఃఖాన్ని పొందుతూ ఉన్నాం. మన గురువుగారు అదే గుర్తు చేశారు. దాన్ని మనం గుర్తించగలిగినట్లయితే దాన్ని మనం గుర్తించగలిగినట్లయితే దీన్ని విడిచిపెట్టగలుగుతాం.
అంటే ఈ భావన భ్రాంతిని, దేహ భ్రాంతిని మనం విడిచిపెట్టగలుగుతాం. సుఖాల పట్ల ఉండేటువంటి ఆసక్తిని తగ్గించుకోగలం. అర్థమైందమ్మా? ఈ జైలు నుంచి విడుదల చేశారంటే గ్రేట్. ఎందుకంటే ఎన్ని జన్మల నుంచి ట్రై చేస్తున్నాం దీని నుంచి విడుదల పొందాలని, ఇప్పటికీ మనకి అవకాశం కుదిరింది. ఎందుకంటే మనం జన్మించిన ప్రతిసారి మన తాళం చేయి తీసుకొని గురువుగారు తిరుగుతుంటారు. అర్థమైందమ్మా? మనం జన్మకు వచ్చిన ప్రతిసారి కూడా ఈ జైలుతో పాటు దీనికి సంబంధించిన కీని కూడా ఏదో ఒక గురువు గారికి ఇచ్చి పంపిస్తుంటారు. మీరు ఏ గురువుగారి దగ్గరికి వెళ్తే ఆ గురువుగారికి ఆ కీ ఇస్తారు. ఆ గురువుగారు ఆ తాళం తీయటానికి రెడీగా ఉంటారు. తాళం తీయమని మనం అడగట్ల. సీతమ్మ గారి దగ్గరకు వచ్చారనుకోమ్మ, వాడికి తాళం విజయ్ ఇచ్చారు, వారు రెడీగా ఉన్నారు తాళం చేయబట్టుకొని మనల్ని విడుదల చేయటానికి. రోజు వస్తున్నారు పోతున్నారు కానీ తాళం తీయమని అడగట్ల. మరి వారు మాత్రం ఏం చేస్తారు, అడిగిన వాళ్ళకి దీని రూల్ ఏంటంటే శిష్యుడు వచ్చి అడిగితేనే తీయాలంట తాళం. నాకు ఆ తాళం తీయమని అడగాలంట. ఇంకోటి ఏమని చెప్పారంటే అసలు తాళం చేయి వారు వినియోగించరంట, ఆ తాళం చేయి మనకే ఇస్తారట గురువుగారు. ఆ తాళం చేయి మనకే ఇచ్చి మీరే మీ బంధనం నుంచి విడిపడాలి అని చెప్తారు. ఇంకెంత గొప్ప అండి అసలు. తాళం చేయి వారికి ఇస్తే వారికి దండం పెట్టాల. కానీ ఇప్పుడు తాళం చేయి మనకే ఇచ్చారనుకో ఎంత తేలికైంది. ఇప్పుడు మన మోక్షం ఎవరి చేతుల్లో ఉంది? గురువుగారి చేతుల్లో ఉందా, మన చేతుల్లో ఉందా? ఏ గౌరీ, మన మోక్షం మన చేతుల్లో ఉంటే మరి తాళం తీసుకోవడం ఏ ఇబ్బంది ఏముంది అని. అసలు తాళం చెయ్యి దాచిపెట్టాం కదా, అక్కడి నుంచి అసలు బయటికి తీయట్లా, తీస్తే ఏడ తీయాల్సి వచ్చిద్దో అని. ట్యాప్కోసారి చూసుకోవడం, మళ్ళీ దాచిపెట్టడం, ట్యాప్కోసారి చూసుకోవడం, ఇది తీయాలి, దీంతో తీయాలి, దీని తాళం తీయాలి, తీయాలి తీయాలి, మళ్ళీ దాచిపెట్టడం, మళ్ళీ తాళం చేయి దాచిపెడుతున్నాం మనం. ఎన్ని జన్మల నుంచి తాళం చేయి మోసుకుంటూ తిరుగుతున్నాం తల్లి. అమ్మగారు నాయనగారు కూడా మనందరికీ తాళం చేతులు ఇచ్చారు. మనందరికీ ఏమి ఇచ్చారు? తాళం చేతులు ఇచ్చారు. మరి మీరు ఎవరు తీసుకున్నారు, ఎవరు బయటకు వచ్చారో, ఎవరు రాలేదో నాకు తెలియదు. ఎవరు వాళ్ళకే తెలుస్తారు, ఎవరు వాళ్ళకే తెలుస్తాయి. మరి నేను కూడా తాళం చేయి సరిగా వాడినో లేదో నాకు తెలియట్లా, వాడాలని నేను అనుకుంటున్నా. అర్థమైందమ్మా? నేనైనా ఏముంది, ఒకసారి వాడి మళ్ళీ తాళం వేస్తే ఇబ్బంది అయింది కదా. ఎవరైనా అంతే అమ్మా, తాళం తీసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇక్కడ
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.